నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య సూచనల మేరకు ఈ రోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో 18వ వార్డులో వార్డు కౌన్సిలర్ పాబోలు స్వాతి కిరణ్ మరియు తెలంగాణ ఉద్యమకారులు సీనియర్ నాయకులు హరి గోపాల్ శర్మ ప్రజా సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తూ వార్డు ప్రజల సందేహాలు తీరుస్తూ ప్రజలకు సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ప్రజలకు అందేందుకు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. అర్హులందరికీ 6 గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లో దళారులను నమ్మవద్దని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు స్పెషల్ ఆఫీసర్ కాసిం, శైలజ మరియు పందిల వెంకటేశ్వర్లు, సిరిమల్లె రాజు, మాయాకృష్ణ, అనుబాబు, విజ్ఞాన్, 18వ వార్డు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇల్లందు పట్టణ ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 100 రోజుల్లో దరిదాపుగా ఒక 2 పథకాలు అమలు జరపడం జరిగింది. మిగతా 4 పథకాలు మొత్తం కలిపి 6. అందులో అతి ముఖ్యమైనటువంటిది చేయూత, గృహ జ్యోతి, ఉద్యమకారులకు 250 చదరస్రపు గజాలు, ఇతర అన్నీ కూడా కలిపి ఈరోజు ఈ ప్రజాపాలన జరుగుతుంది. ఈ 18వ వార్డులో ఇక్కడ చాలా అందరూ కూడా ఉత్సాహంగా చక్కగా పాల్గొంటూ వాళ్ళు అప్లికేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఏ విధమైనటువంటి తారతమ్య భేదం లేదు. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చేసి ప్రశాంత వాతావరణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల్లో అమలు చేస్తున్న పథకాలను అవి అందిపుచ్చుకునే రీతిలో వాళ్ళ యొక్క అప్లికేషన్ అన్ని కూడా పూర్తి చేసి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కి, ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులకు అందజేయటం జరుగుతుంది. వారి ద్వారా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వానికి చేరవేసేందుకు ఇది ఒక వేదిక. ఈ వేదికలో సమస్త జనులందరికీ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందిస్తానే ఏకైక ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం దరిదాపు పురుడు పోసుకుని ఇవాళకి ఒక నెల రోజులు, ఈ నెల రోజుల్లోనే కొంత మార్పు తీసుకురాగలిగింది. భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా అమలు జరిగేందుకు మా ప్రభుత్వం ఖచ్చితంగా కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. జై హింద్.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.